హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక నేను చాలా బాగున్నా. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి blouse కి డబల్ పైపింగ్ ఎలా వేయాలో వీడియోలో చూద్దామండి. ఇక నేను blouse ని అంతా కూడా రెడీ చేసి ఉంచాను. నేను మీకు ముందు ఫోటో పెట్టాను కదండి, ఆ చీరకు మ్యాచింగ్గా గోల్డ్ అలాగే ఆరెంజ్ క్లాత్ తీసుకున్నానండి. చూసారా, ఇంకా blouse అంతా కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టానండి. ఓకే, ఇక మనకి blouse ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఇంకంతా రెడీ చేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ మటుకి ఒక ఫోల్డింగ్ చేసి కట్ వర్క్ కాడ స్టిచ్చింగ్ చేశానండి. అది ఎలా అనేది ఈసారి వీడియోలో మరొక blouse కి నేను మీకు వీడియో తీసి పెడతాను. ఇంక ఈ వీడియోకి వచ్చేసి ఇక మనకి డబల్ పైపింగ్ ఎలా అనేది తీసానండి. ఆరెంజ్ క్లాత్ అనేది ఈ విధంగా స్క్వేర్గా తీసుకోవాలండి. దాని విధంగా టూ ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్ అంటే మనకి ఈ విధంగా సమోసా లాగా వస్తుందండి. ఇంక ఈ విధంగా మనం వేసుకుంటే మనకి క్రాస్ అనే పీస్ వస్తుంది. ఇప్పుడు నెక్ కదా మనం క్రాస్గా వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైనా సరే నెక్కుకి క్రాస్ పీస్ కావాలనుకుంటే మీరు ఈ విధంగా స్క్వేర్ పీస్ని తీసుకొని దాని విధంగా సమోసా లాగా ఫోల్డింగ్ చేస్తే మనకి క్రాస్గా అయితే వస్తుందండి. ఓకే, నేను ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేశానండి, కట్ చేశానండి ఫోల్డింగ్ మీద. ఇంక ఇదేంటంటే ఫోల్డింగ్ మీద మనం ఒకటిన్నర ఇంచెస్కి కట్ చేసాం కాబట్టి ఆ ఫోల్డింగ్ అనేది నేను మధ్యలోకి కట్ చేశానండి. నాకు ఇప్పుడు blouse కు సరిపడా కావాలని చెప్పేసి నేను ఇంకా ఒక పీస్ తీసేసి ఫోల్డింగ్ మీద కట్ చేసిన దాంట్లో ఒక పీస్ని తీసేసి ఇంకో పీస్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఇంకా నాకు blouse కు సరిపడా నేను కట్ చేసుకున్నానండి. ఓకే, ఇది ఈ విధంగా మూడు పీసెస్ అయితే ఆరెంజ్ కలర్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆరెంజ్ క్లాత్ని కూడా కట్ చేసుకున్నాం కదండి. గోల్డ్ క్లాత్ని కూడా అదే విధంగా ఫోల్డింగ్ అనేది వేసి ఒకటిన్నర ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ వేసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలండి. అప్పుడు మనకి ఖచ్చితంగా వస్తుందండి. అలాగే మనకి హెచ్చు తగ్గులు అనేది రాకుండా స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు అనేవి రావండి. ఓకే, ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఫోల్డింగ్ మీద కట్ చేశాను కదండి, ఇప్పుడు ఆ ఫోల్డింగ్ని కూడా కట్ చేసి మనం ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదండి. ఆ మార్కింగ్ ప్రకారంగా చూసారు ఇప్పుడు రెండు పీసెస్ వచ్చినాయి. అలాగే ఇంక నాకు అదేవిధంగా ముందు కట్ చేసిన పీస్ని ఈ విధంగా వేరే దాని మీద పెట్టేసి మళ్ళా ఇంకో పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఓకే, అంటే మనకి blouse కి నెక్కి ఎంత అయితే సరిపోతుందో అంత అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా పైపింగ్ దారం అయితే తీసుకొని ఇంక ముందు వీటిని అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా హెచ్చు తగ్గులుగా ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని ఇంకా వీటిని మనం క్రాస్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే మూడు పీసెస్ని కూడా క్రాస్గా కట్ చేసేసుకుంటున్నాను. అంటే నేను రెండు స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఇంక హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన పీసెస్ని మటుకి ఈ విధంగా అంటే మనం కట్ చేస్తే రెండు పీసులు వస్తాయి కదండి, వాటిని సపరేట్ చేసి గోరుతోటి కనుక ప్రెస్ చేస్తే మనకి మనం పైపింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందండి. లేకపోతే క్లాత్ అంతా ఒకవైపుకి వచ్చేసి మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదు. ఓకే, ఇంక ఈ విధంగా అయితే మనకి మూడు క్లాతులను కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఒకవైపుకి మనం ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అంటే ఒకవైపున మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి, మరొక వైపున మనం పైపింగ్ క్లాత్ని పెట్టి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. అది కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఈ విధంగా పైపింగ్ దారం అయితే తీసుకొని ఇప్పుడు ఒకవైపు మనం ఫోల్డింగ్ చేసాం కదండి, దానికి ఆపోజిట్గానే మనం పైపింగ్ దారం అనేది పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అంటే రెండు ఫోల్డింగ్లు ఒకవైపుకే ఉంటేనే మనం మెడకి నెక్కుకి వేసుకునేటప్పుడు మనకు ఆ ఖర్చు అనేది తెలియదండి. అది కూడా మీకు ఫినిషింగ్లో చూపిస్తాను. ఓకే, ఇదిగో చూసారా, రెండు ఖర్చులు కూడా ఒకవైపుకే రావాలండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే గోల్డ్ కలర్కి పైపింగ్ని అయితే వేస్తున్నాను. మీరు ఒకసారి కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. టూ కలర్స్తో మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకుంటే బ్లౌజ్కి చాలా బాగుందండి, అందంగా కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకి గోల్డ్ కలర్ అయితే రెడీ అయింది కదండి. అదేవిధంగా మనం ఆరెంజ్ కలర్ని కూడా రెడీ చేసేసుకుందాం. ఇంకా మనం గోల్డ్ కలర్కి అయితే ఏ విధంగా అయితే ఈ పీసెస్ని మనం జాయింట్ చేసుకున్నామో అదేవిధంగా ఆరెంజ్ కలర్ని కూడా ఇంక ఈ విధంగా అయితే జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఓకే, దీన్ని కూడా రెండు పీసెస్ని వేరు వేరు చేసి ఇంకా గోరుతో కనుక ప్రెస్ చేస్తే మనకి పైపింగ్ వేసేటప్పుడు కానివ్వండి నీట్గా ఉంటుంది. ఓకే, ఇంకా అలాగే ఒకవైపు ఫోల్డింగ్ అనేది చేస్తున్నానండి ఆరెంజ్ రంగు కూడా, ఇది కూడా రెడీ అయింది. అలాగే మరొక వైపు పైపింగ్ కూడా వేస్తున్నానండి. చూసారు, ఇప్పుడు మనకి గోల్డ్ కలర్ ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ అలాగే మరొక ఏదైతే వేసుకోవాలనుకున్నామో వేరే కలరు అది కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఓకే, ఇంకా రెండు కలర్స్ కూడా మనకు రెడీ అయినాయి. ఇంక ఇప్పుడు ఈ రెండు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసింది కూడా సింగిల్ పాదంతో కాదండి, డబుల్ పాదంతో నేను స్టిచ్చింగ్ అనేది వేశాను. అయినా కూడా నాకు నీట్గానే వచ్చింది. ఓకే, ఇంకా చూపిస్తున్నాను చూడండి. రెండు కూడా ఈ విధంగా పక్క పక్కనే పెట్టేసి దారం మీద పడకుండా, అంటే పైపింగ్ దారం మీద పడకుండా అంచమ్మడిగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఇదిగో చూస్తున్నారా, ఇప్పుడు రెండు కూడా ఈ విధంగా అంచు అమ్మటగా కనుక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే ఇంక మనకి డబుల్ కలర్ పైపింగ్ అనేది రెడీ అయినట్టేనండి.
ఓకే, ఇంక ఈ విధంగా మనకి డబుల్ కలర్ పైపింగ్ అనేది చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, మనకు రెడీ అయిందండి. ఓకే, ఇంక ఇప్పుడు మనకి బ్లౌజ్కి దీన్ని జాయింట్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు నుంచి నెక్కి మనం పైపింగ్ వేసేటప్పుడైనా కానీ మెడ పట్టి వేసేటప్పుడు కానీ మనం ఉక్సు పట్టి వైపు నుంచే మనం స్టార్ట్ చేస్తాం కదండి. అదేవిధంగా ఉక్సు పట్టి వైపు నుంచి ఈ విధంగా నేను పైనగా పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. మనకి ఖర్చు అనేది కనిపించదండి. ఓకే, చూసారు అసలు ఎంత బాగా వచ్చిందంటే ఫినిషింగ్ అంతా అదే blouse అంతా కూడా రెడీ అయ్యాక చూస్తే భలే అందంగా కూడా ఉందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్లో కూడా చెప్పండి ఎలా వచ్చింది అనేది కూడా. కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చాలా ఈజీగా చెప్పానని అనుకుంటున్నాను.
ఓకే, ఇక మనకైతే ఇక blouse నెక్కుకైతే ఈ విధంగా అయితే మనం పైపింగ్ అనేది వేసేసుకున్నానండి. ఇక హాఫ్ ఇంచు ఉంచేసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కాజా పట్టి వైపు నుంచి మనం ఫోల్డింగ్ చేసి ఇంకా ఈ పైపింగ్ వేసాం కదండి, డబుల్ కలర్ పైపింగ్ అనేది, దానికి అంచమ్మటగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఓకే, మనకి ఆ పైపింగ్ మీద అనేది పడకుండా నీట్గా ఈ విధంగా అంచమ్మటగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఓకే, మనకి ఇంకా పైన అయితే ఒక కుట్టేసేసుకున్నాం కదా. ఇప్పుడు క్లాత్ వైపున ఉంది కదండి, ఇప్పుడు మళ్ళీ ఉక్సు పట్టి వైపు నుంచి కుట్టు అనేది వేసేసుకుంటే చూసారా ఇంకా నాకు blouse డబుల్ పైపింగ్ అనేది రెడీ అయిందండి. ఓకే, అసలు చూసారా అసలు ఎంత నీట్గా వచ్చిందంటే చాలా బాగుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇంకా మనకి blouse అయితే కనుక రెడీ అయిందండి. ఇంక ఇదండి ఈరోజు ఈ వీడియో వచ్చేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.